Hi friends, welcome to our channel. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఎలా వెళ్ళాలి అనే వివరాలు వీడియో చివరన నేను చెప్పాను, చూసేయండి. గుడి బయట ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇది మొత్తం పార్కింగ్కే యూజ్ చేస్తున్నారంట. బైక్కి 10 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ వాటర్ స్పెషాలిటీస్ మాత్రం చాలా బాగున్నాయి. వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కోవడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ వాష్రూమ్స్కి వెళ్ళాలి అంటే కాళ్ళు కడుక్కున్న తర్వాత పక్కన చెప్పుల స్టాండ్ ఉంటుంది. చెప్పుల స్టాండ్ తర్వాత దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో నుంచి అలా వెళ్తే వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఫ్రీ మాత్రం కాదు, 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ గుడికి సంబంధించిన బోర్డు ఒకటి ఉంది. ఈ గుడి గురించి తెలుసుకోవడం కోసం పెట్టారు. ఈ ఆలయం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది దర్శించుకోవటానికి అనుగుణంగా. ఈ దేవాలయానికి చాలా ఏళ్ల చరిత్రనే ఉంది. అలాగే మీరు గుడిలోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడు ప్రసాదాల కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ పులిహోర 10 రూపీస్, లడ్డు 15 రూపాయలు. దర్శనం చేసుకోవటానికి లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాలి. దారి కూడా ఉంటుంది బోర్డు పెట్టి. చూశారు కదా, వే టు దర్శన్ అని చెప్పి ఉంది కదా. ఇక్కడ 3 లాంగ్వేజెస్లో ఉన్నాయి. ఎందుకు అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కాబట్టి. ఇక్కడ స్థల పురాణం గురించి ఒక బోర్డు అయితే ఉంది. ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ అలా కొంచెం ముందుకు వెళ్ళగానే కాలభైరవ స్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. వచ్చిన భక్తులందరూ మొదట ఆయన దర్శనం చేసుకొని ఒక ద్వీపం వెలిగించి వెళ్తారు.
ఇక్కడ చూస్తున్నట్టయితే వాళ్ళ లాంగ్వేజ్ వచ్చేసి కన్నడలో మాట్లాడుతున్నారు. అలా అంటే కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చినట్టుగా ఉన్నారు. అలాగే అంతేకాకుండా కొంతమంది అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా వచ్చినట్టుగా ఉన్నారు చూస్తుంటే. అంతటి మహిమ ఉంది ఈ ఆలయానికి. ఇక్కడ భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడానికి సిమెంట్తో కట్టిన బెంచీలు, ఎండలకి కానీ ఎప్పుడైనా సరే తాగటానికి చల్లని నీళ్లు సదుపాయాలు కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ ఆలయం ఆవరణలో మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ గుడిని 9వ శతాబ్దంలో నిర్మించారంట. అయినా కానీ దేవాలయం చూడడానికి చాలా బాగుంది. అసలు ఎక్కడా కూడా పగుళ్ళు కూడా కనిపించట్లేదు, అంత బాగుంది. మరి అప్పట్లో కట్టడాలంటే ఆ మాత్రం ఉంటాయిగా మరి. ఈ ఆలయం పంచరామ ఆలయాల్లో ఒకటి, శ్రీ కుమార భీమేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయాన్ని చాళుక్య రాజు భీముని ద్వారా నిర్మించబడింది. ఇక్కడ చుట్టూ పచ్చని పంట పొలాలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. ఆ కోనేరు నుంచి స్టీలు బిందెలతో నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద పోసే దృశ్యాలు కూడా మీరు చూడవచ్చు. పిల్లలు పెద్దలు అనే భేదాలు ఏం లేకోకుండా అందరూ పోస్తున్నారు. అలాగే నీళ్లతో పాటు మరికొంతమంది పాలాభిషేకం కూడా చేస్తున్నారు. ఇక్కడ మీరు ఆ కోనేరును కూడా చూడవచ్చు. కోనేరు కూడా చిన్నదేం కాదు, కొంచెం పెద్దగానే ఉంది.
ముంచుకో.
అలా ఇక్కడ పూర్తి చేస్తున్న తరువాత ఏమైనా పూజలు జరిపించుకోవాలి అంటే పక్కనే పూజారి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేపించుకోవచ్చు. అక్కడి నుంచి మనం ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు మొదటగా పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడిని దర్శించుకున్న తరువాత నందికి కుడివైపున పక్కనే ఉచిత దర్శనానికి దారి ఉంటుంది. దానికి ముందు నందీశ్వరునికి ఎదురుగా ముందుకు వెళ్తే కింద అంతస్తులో ఉన్న మూల విరాట్ స్వామిని దర్శించుకోవచ్చు. అటుగా వెళ్ళడం చూస్తున్నారు కదా, అదే ఉచిత దర్శనంకి దారి. పదండి, మనం ముందుగా కింది అంతస్తులో ఉన్న మూల విరాట్ స్వామిని దర్శించుకుందాము.
ఇక్కడ నాతో పాటు మూల విరాట్ స్వామిని దర్శించుకున్నారు కదా, మీలో ఎంతమందికి ఆ దేవుడు కనిపించాడో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఆలయాన్ని చూస్తుంటే సేమ్ టు సేమ్ ద్రాక్షారామంలో భీమేశ్వర ఆలయం లాగే ఉంది. సేమ్ యాజ్ టీజ్ అలాగే ఉంది, స్ట్రక్చర్ కానీ అంతా అలాగే ఉంది. అక్కడ కూడా ఇలాగే రెండు అంతస్తులు ఉంది. ఆ ఆలయాన్ని ఎవరైనా దర్శించుకోకపోయి ఉంటే మాత్రం నేను మన ఛానల్లో ఆ వీడియోని కూడా అప్లోడ్ చేశాను. చూడాలనుకునే వారి కోసం వెతికే అవసరం లేకుండా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసేయండి. ఈ ఆలయంలో 14 అడుగుల ఎత్తైన తెల్లటి స్ఫటికలింగం రూపంలో శివుణ్ణి దర్శించుకోవచ్చు. ఈ శివలింగం రెండు అంతస్తులలో విస్తరించి ఉంటుంది. అందుకే ముందుగా కింది అంతస్తులో ఉన్న మూల విరాట్ స్వామిని దర్శించుకున్న తరువాత పైన ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, అలా ఒక రౌండ్ వేసేద్దాం, గుడి మొత్తం చూసేసేయండి.
ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్తే 20 రూపాయలు అవుతుంది. 10 సంవత్సరాల ఏజ్ నుంచి వాళ్ళకి టికెట్ తీసుకోవాలి. ఫ్రీ దర్శనం అయితే మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, నందీశ్వరుని పక్కన నుంచి వెళ్ళాలి అని. అక్కడ నుంచి పై అంతస్తుకు మెట్లు ఉంటాయి. వాటి ద్వారా పై అంతస్తులో ఉన్న స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ కూడా మెట్లే కదా అని అనుకుంటారు, ఇక్కడ కూడా మెట్లే ఉంటాయి. 20 రూపీస్ ఛార్జ్ అవుతుంది. ఇక్కడ నుంచి వెళ్తే దేవుడికి దగ్గరగా వెళ్ళవచ్చు దర్శనానికి. ఈ ఆలయం గురించి కొంచెం తెలుసుకుందాము. ఈ ఆలయ విశిష్టత ఏంటి అంటే సాక్షాత్తు కుమారస్వామియే స్వయంభూగా ప్రతిష్ఠించినట్లుగా చెప్తున్నారు. అందుకే ఇక్కడ పేరు కుమార భీమేశ్వర స్వామి ఆలయం అని చెప్పి అంటున్నారు. ఈ దేవాలయం లోపల వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనేశ్వరుడు, నవగ్రహాలు కొలువై ఉండటం చూస్తారు. ప్రధాన ద్వారానికి ఎడంవైపు బాలత్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపున ఊయల మండపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన 14 అడుగుల భీమేశ్వరుడి శివలింగం నయనానందాన్ని కలిగిస్తుంది. ఈ దేవాలయం చుట్టూ రెండు ఎత్తైన ప్రాకారాలను కలిగి ఉంటుంది. ప్రాకారపు గోడలు ఇసుక రాయి చేత కట్టబడినవి. ఈ ఆలయ ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్యద్వారం అని కూడా అంటారు. గుడిలోని స్తంభాల మీద అప్సర బొమ్మలు చెక్కబడినవి. ఈ ఆలయం పడమటి గోడలో అమర్చిన గణపతి విగ్రహం ఉంది. అప్పట్లో ఈ గణపతి నాభిలో వజ్రం ఉండేదంట. ఆ రోజుల్లో ఈ వజ్రం నుంచి వచ్చే కాంతులే రాత్రిపూట భక్తులకు మార్గదర్శకంగా ఉండేవంట. అందుకే ఈ గణపతి వజ్ర గణపతిగా పిలువబడుతున్నారు. ఈ ఆలయ నిర్మాణంలో మరో విశేషం ఏంటి అంటే చైత్ర వైశాఖ మాసాలలో సూర్యదేవుని కిరణాలు ఉదయం పూట స్వామివారి పాదాలను, సాయంత్రం పూట అమ్మవారి పాదాలను తాకుతాయి. ఇక్కడ భీమగుండంలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. మహాశివరాత్రికి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి బాల త్రిపుర సుందరీదేవి గారికి వైభవంగా వివాహ మహోత్సవం జరిపిస్తారు. 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో స్వామివారిని నంది వాహనంపై, అమ్మవారిని సింహవాహనంపై ఊరేగిస్తారంట. ఈ కళ్యాణోత్సవానికి ఇక్కడ ఖాళీ అనేదే ఉండదంట, అంత రద్దీగా ఉంటారంట భక్తులు. ఇక్కడికి ఎలా రావాలి అంటే బస్సుకు వస్తే మాత్రం సామర్లకోటకు రాజమండ్రి, కాకినాడ మరియు దాని సమీప ప్రాంతాల నుంచి బస్సులు అయితే ఉన్నాయి. బస్సు సౌకర్యము సరాసరి బస్సులకైతే వచ్చేసేయచ్చు. అలాగే ట్రైన్ కూడా ఉంది సామర్లకోటకి. రైల్వే స్టేషన్ నుంచి ఆటోకి వచ్చేయచ్చు. అలాగే విమానాలలో అయితే మాత్రం 60 కిలోమీటర్ల డిస్టెన్స్లో రాజమండ్రి విమానాశ్రయం అయితే ఉంది. అక్కడ నుంచి బస్సుకు కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకొని వచ్చేయచ్చు. ఈ గుడికి రావడానికి 2 దారులు అయితే ఉన్నాయి. సామర్లకోట ఊర్లోకి వెళ్ళక ముందే రైట్ సైడ్లో ఒక దారి ఉంటుంది. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకు అంటే అది ఒక వంతెనలాగా ఉంటుంది. వంతెన నుంచి వెళ్ళాలి. అలా కాకోకుండా మెయిన్ రోడ్ నుంచి తిరుక్కొని వెళ్తే మీరు కన్ఫ్యూజన్ కాకోకుండా వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే దర్శనం చేసుకున్న తర్వాత పులిహోర ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాను.
అలాగే మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి చూసేయండి, చాలా బాగుంది. ఇప్పటి వరకు చూశారు కదా, ఎలా ఉందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని లైక్, షేర్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.